ఎందుకు ఇది ఇమీడియట్గా మీరు ఎందుకు టేకప్ చేశారు మేడం గారని మీరు అనుకోవచ్చు ఎందుకనండి నిన్న నేను కొంతమంది ఎమ్మెల్యేస్ అంద మా ఎమ్మెల్యేస్ అందరింట్లోకి వెళ్తా ఉంటే జనరల్ పబ్లిక్ నా దగ్గరికి వచ్చి మాట్లాడారు మేడం గంజాను అరకట్టండి గంజాను అరకట్టండి చాలా ఇబ్బందులు పడుతున్నాం టీచర్స్ నాకు ఫోన్లు చేశారు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతున్న పిల్లలు కూడా గంజాయి తీసుకుంటున్నారు అంటే గంజాయి అంత వెచ్చలు అయిపోయింది విపరీతంగా వైజాగ్లో దొరుకుతోంది ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఏం చెప్పాడంటే గంజా ఈవినింగ్ వైజాగ్లో ఈవినింగ్ పూట ఆఫ్టర్ ఎయిట్ కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళడానికి మేము భయపడుతున్నాం కొన్ని కొన్ని ప్లేసెస్లో ఎస్పెషల్లీ గంజాయి బ్యాచ్ ఉంటున్నారు వాళ్ళు మమ్మీ తిరగబడుతున్నారు కొడుతున్నారు చంపుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారు ఎంత మేరకు క్రైమ్ రేట్ పెరిగిపోయిందంటే ఎంతో ప్రశాంతమైన విశాఖపట్నంలో హత్యలు వెంటన నడి రోడ్డు మీద నరుక్కోవడం విన్నాం సో ఇటువంటి సిచ్యువేషన్ అన్నింటిని అరికట్టాలంటే మూలాలని మనం వెతుక్కోవాలి మూలాలైనా ఈ గంజాయిని అదేవిధంగా డ్రగ్స్ని కంట్రోల్ చేసే పరిస్థితి మనకి రావాలి ఈరోజే గంజాయి గురించి డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు అనేకమైన ఇష్యూస్ నాకు బయటపడినాయి అంటే నేను ఎక్కడ ఏంటంటే అంటానంటే ఎక్కడ ఈ గ్యాప్ నడుస్తుంది మనకి సోర్సెస్ కట్ అయిపోయాయని అఫీషియల్స్ చెప్తున్నారు సోర్సెస్ కట్ అయిపోయినా కూడా రోజు రోజుకి ఎందుకు ఈ డ్రగ్స్ కేసెస్ కానీ గంజాయి కేసెస్ కానీ పెరుగుతున్నాయి మీకు తెలుసా ఈరోజు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే పన్నెండు వందల యాభై రెండు మంది ఈ రోజుకి జైల్లో ఉన్నారు డ్రగ్స్ మన గంజాయి కేసులో పట్టుబడిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిగా మిగతా జిల్లాలన్నీ కలిపి మూడు వందల ఎనభై ఐదు అంటే వైజాగ్లో డ్రగ్స్ గంజాయి సరఫరా ఎంత దారుణంగా జరుగుతుందో మీరు అందరూ అబ్జర్వ్ చేసుకోవచ్చు ఇది నేను డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన నోట్ ఇది నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది నోట్ చూస్తే పన్నెండు వందల ముప్పై మంది ఆల్రెడీ జైల్లో ఉన్నారు మొత్తం ఏంటి మన ఒక విశాఖపట్నం జిల్లా మిగతా జిల్లాలు అన్నీ కలుపుకొని మూడు వందల ఐదు మంది ఇది రిపోర్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది అంటే ఎంత మేరకు మనకి ఇక్కడ గంజాయి అన్నది సరఫరా అవుతుందో తెలుసు మనం ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే అరే గంజాయి రోజు వరకు నిర్మూలన చేయడానికి ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఒక రివ్యూ కూడా పెట్టలేదంటేనే విచ్చల విడతనం ఎక్కడ పెరిగిందో మనకు అర్థమవుతుంది ఆఖరికి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా గంజాయిలు అమ్ముకోవడంలోనే గంజాయి వ్యాపారంలోని ఇన్వాల్వ్ అయిపోయారు కాబట్టి వాళ్ళు అసలు దీని మీద కనీసం దృష్టి పెట్టలే ఏమంటే చింతపల్లి నుంచి జీమాడుగుల నుంచి చౌడు అటువైపు నుంచి అదేవిధంగా మనకి ఒడిస్సా నుంచి ఇలాంటి మల్టిపుల్ ప్లేసెస్ నుంచి మనకి గంజాయి సరఫరా అవుతుంది మనకి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయండి అని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మూడు చెక్ పోస్టులు ఉన్నాయని చెప్పి మూడు చెక్ పోస్టులు ఉన్నాయి ఎందుకు రాదండి లోపలికి మనకి వైజాగ్కి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఇటు ట్రైన్స్ కానీ ఇటు ఫ్లైట్స్ కానీ రోడ్ ఫెసిలిటీస్ ద్వారా వ్యాన్లు మిగతా అన్ని దాంట్లో ఈవెన్ టూ వీలర్ ఆఖరికి అమెజాన్లో కూడా పెట్టుకొని అమ్మేసుకుంటున్నాడండి డ్రగ్స్ని లీవ్స్ అని పేరు చెప్పుకొని అమ్మేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది నిజంగా ఇది మనం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ అంటే అన్ అంత క్రిటికల్ సిచ్యువేషన్లో ఈరోజు వైజాగ్ పరిస్థితి ఉంది నేను ఎందుకు దీని మీద ఇంకా ఛార్జ్ తీసుకోకుండానే నేను రివ్యూ పెట్టానంటేనే ఒకసారి దీని సీరియస్నెస్ ఏంటన్నది ఆలోచించండి నేను ఇంకోటి కూడా చెప్పాను టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయండి ఈ రోజు నుంచే టుడే ఆన్వర్డ్స్ ఆఫ్టర్ ఎయిట్ థర్టీ నైన్ గుంపులు గుంపులుగా పిల్లలు ఎవరైనా ఉన్నా గంజాయిలు తీసుకుంటున్నట్టుగా రోడ్డు పక్కన ఉన్న చీకట్లో ఉన్నా మీకు నచ్చిన పని చేయండి అని పోలీసుల వాళ్ళకి నేను క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చా ఎట్ ద సేమ్ టైం ఈ రోజు కొంచెం మరీ ఇంకొకటి విషయం ఏంటంటే స్మెల్ డిటెక్ట్ చేయాలి వీళ్ళు డిటెక్ట్ చేయాలి ఈ గంజా ఎక్కడ ఉంది ట్రాన్స్పోర్టేషన్ ట్యాంక్లో స్మెల్ డిటెక్ట్ చేయడానికి రెండు రెండు ఉన్నాయి డాగ్స్ రెండు అసలు నిజంగా ఈ రాష్ట్రాన్ని ఏమి చేసేద్దాం అనుకున్నారు ఈ ఐదు సంవత్సరాలు నాకు అర్థం కాల రెండు డాగ్స్ కనీసం వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే పోలీసులు చెప్తా ఉంటే బాధ అనిపించింది సీజ్ చేసిన వెహికల్స్ని వేర్హౌస్ అనేది కూడా లేదు ఈరోజు వరకు అవన్నీ మాట్లాడితే ఒక ఒక పెద్ద అన్నారు నాతో ఇందాక మనకి కనీసం పోలీస్ అకాడమీ లేదండి ఎంత దయనీయమైన పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది హోమ్ డిపార్ట్మెంట్ ఉంది అంటే పూర్తిగా ఐదు సంవత్సరాలు పొడుగు పెట్టేశారు మీకు పోలీస్ అకాడమీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఐదు వందలు కోట్లు కర్నూలు దగ్గర మనకి అక్కడ అలాట్ అయింది ఆ డబ్బులు ఏమండి అంటే ఏమో గ్రేహోన్స్ అకాడమీకి మన దగ్గరే జగన్నాథపురంలో వెయ్యి కోట్లు అలాట్ అయింది వర్కులు జరుగుతున్నాయా అంటే తెలియదు ఈ రోజు వరకు అది ఎక్కడుందో కనిపించలేదు ఈ ఐదు సంవత్సరాలు అంటే ఎలాగ పోలీసులు వర్క్ చేస్తారు పోలీసులకు ఇవ్వాల్సిన మినిమం ఫెసిలిటీస్ కూడా ఇవ్వకుండా పోలీస్ డిపార్ట్మెంట్ మీద మనం ఎంత ప్రెషర్ పెట్టినా పరిస్థితి ఏంటి ఈరోజు ఇలాంటి ఇష్యూస్ని చాలా మేము డిస్కస్ చేస్తున్నాం డెఫినెట్గా గంజాయి విషయంలో ఉక్కుపాదం మోపడం అన్నది ఖాయం గంజాయి విషయంలో బతికేద్దాం గంజాయితోనే వ్యాపారం చేసేద్దాం అనుకున్న ఎవరైనా ఈరోజుతో క్లోజ్ చేసుకోండి దీని మీద పర్యవేక్షణాలు చాలా సీరియస్గా ఉంటాయి గంజాయితో దొరికితే ఏదో పాపు ఎంత దారుణం అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో వాళ్ళు చెప్తూ ఉంటే బాధ అనిపిస్తుంది ఒకరోజు నేను అక్కడ కూడా ఒకసారి సెంట్రల్ జైలు కూడా ఒకసారి వెళ్ళి వస్తా చూస్తాను ఒకసారి వెళ్ళి అక్కడ కడుపుతో ఉన్నవాళ్ళు ప్రెగ్నెంటీ లేడీస్ చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ కూడా ఈరోజు పన్నెండు వందల మంది జైల్లో ఉన్నారంటే ఏంటి దాని దాని పరిస్థితి ఏంటి అంటే ఇన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలు విశాఖపట్నం రాజధాని చేసేస్తాను రాజధాని చేసేస్తాను రాజధాని చేసేస్తానని మాట్లాడి ఏందయ్యా రాజధాని చేసాం అంటే గంజాయికి రాజధాని చేశాం డ్రగ్స్కి రాజధాని చేశాం రోడ్డు మీదకి వెళ్తా ఉంటే భయం ఇటువంటి సిచ్యువేషన్ నుంచి కంపల్సరీగా ఒక మార్పు అయితే తీసుకురావాలి ఆ మార్పు తీసుకురావడానికి వైజాగ్ ప్రజల్ని కూడా నేను సపోర్ట్ కోరుకుంటున్నా డెఫినెట్గా పోలీస్ వాళ్ళకి సపోర్ట్ చేయండి ఇంకొకటి కూడా చెప్తున్నా గాంజాయ విషయంలో నేను పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇది కూడా చెప్పాను గంజాయి విషయంలో ఎవరైనా పట్టుబడిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు మనం చెప్పినా కూడా మీరు టోల్ చేయొద్దు అని చెప్పాను ఎవరైనా ఒకటే తప్పు చేసిన వాడు గంజాయి విషయంలో ఎట్టి పరిస్థితుల్లోని తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా జనసేన బీజేపీ ఏ పార్టీ వాళ్ళైనా ఆఖరికి వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా ఎట్టి పరిస్థితుల్లోని ఎవరిని కూడా టోలరేట్ చేయాల్సిన అవసరం లేదు